హాయ్ అండి, ten days తీర్థయాత్రలో మేము ప్రయాగరాజ్ చూసిన తర్వాత కాశీ వచ్చామని చెప్పాను కదా. అయితే మేము ట్వంటీ నైన్త్ నైట్న కాశీకి వచ్చాము. ఇది థర్టీయత్ రోజు వ్లాగ్ అనమాట. కాశీలో ఫస్ట్ డే మార్నింగ్ మరీ ఎర్లీగా ఏమీ లేవలేదండి, ఎందుకంటే ముందు రోజు మిడ్ నైట్ వచ్చాం కదా. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు అవి చేసేసి మేము బయలుదేరేసరికి కొంచెం లేట్ అయింది. నేను స్నానం చేసేసి ఇక్కడ ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇది నాకు బన్నీ గిఫ్ట్ చేసింది చాలా రోజుల క్రితం, ఇప్పుడు వేసుకున్నాను. బన్నీ అయితే దీన్ని మింత్రాలో ఆర్డర్ చేసిందండి నా కోసం. డ్రెస్ అయితే బాగుంది, మీకు కావాలంటే చెప్పండి, లింక్ ఇస్తాను. ఇవాళ మేమైతే అసలు కాశీలో మెయిన్ రోడ్ చూద్దాం అనుకుంటున్నాం. తర్వాత కాలభైరవ టెంపుల్, ఇంకా మృత్యుంజయ టెంపుల్, ఇంకా కొన్ని టెంపుల్స్ అయితే చూద్దాం అనుకుంటున్నాం. బడా గణేష్ టెంపుల్ ఇలా అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను జడేసేసుకుని రెడీ అయిపోతాను. ఈ వ్లాగ్ లో మీతో చాలా డీటెయిల్స్ అయితే షేర్ చేసుకున్నాను. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఇది ఒక చిన్న వ్లాగ్ అనమాట, ఎక్కువగా షూట్ చేయలేదు ఆ రోజు నేను. ఇక్కడ మా శ్రీయాన్షి పాపకైతే జడ వేసేస్తున్నాను. నేను అసలు హెయిర్ స్టైల్సే వేసుకోను, మీ అందరికీ తెలిసిందే, ఏదో నార్మల్ గా వేసుకుంటూ ఉంటాను అనమాట. మా శ్రీయాన్షి పాప ఏమో నన్నే అడుగుతుంది, అమ్మ నాకు ఇలా వెయ్యమ్మా అలా వెయ్యమ్మా అని చెప్పేసి, పైగా నువ్వు వేసుకున్నట్టు వెయ్యమ్మా అంటుంది. నేనేదో అలా తిప్పేసుకుని వేసుకున్నాను ఈ రోజు. ఇంకా మా శ్రీయాన్షి పాపకు కూడా అలానే వేసేస్తున్నాను ఇంచుమించుగా. ఏంటో కానీ యాక్సిడెంట్ అయిన తర్వాత నా వాయిస్ సెట్ అయినట్టు అనిపించట్లేదండి, ఏదో కొంచెం తేడా వస్తున్నట్టుగా అనిపిస్తుంది. మరి మీరే చెప్పాలి ముందుకి ఇప్పటికే ఉన్న తేడా ఉందా, సెట్ అయిందా అనేది. ఇదిగోండి మొత్తానికి మా శ్రీయాన్షి పొట్టుదానికైతే అలా పిలక వేసేసాను అనమాట. తర్వాత నేను కూడా లైట్గా క్రీమ్ రాసేసుకుని ఇంకా స్టిక్కర్ పెట్టేసుకుని అయితే సింపుల్గా రెడీ అయిపోయాను. ఇలాగా ఓవరాల్గా నా లుక్ అయితే ఇలా ఉంది. ఇలా అయితే రెడీ అయ్యాము. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇప్పటికే లేట్ అవుతుంది, వస్తారా రారా అంటున్నారు. ఇంక ఇక్కడైతే చాలా ట్రాఫిక్ ఉందండి బాబోయ్, ఎంతమంది జనాలు అసలు. నిజంగా రోడ్డు మీద బళ్ళతో జనాలతో నిండిపోయి ఉంటున్నాయి రోడ్లు అయితే మాత్రం, అసలు ఖాళీ ఉండట్లేదు ఇక్కడ, అలా ఉంటున్నాయి అనమాట రష్గా రోడ్లు. మేమైతే మొత్తానికి ఫస్ట్ డే కదా, మాకు ఇదివరకు మా హస్బెండ్ వచ్చారంట కానీ ఆయన వచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది కదా. ఇంకా మెల్లగా అలా చూసుకుంటూ వస్తున్నాము. ఈ లోపు ఇక్కడ ఒక ఆయన మహాదేవ్ టెంపుల్కి వెళ్తున్నామేమో అనుకునేసి ఇలాగ మాకు బొట్లు అయితే పెడుతున్నారనమాట. ఈ రోడ్లోనే మెయిన్ టెంపుల్ కూడా ఉంటుంది, బట్ మేము ఆ రోజు మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళలేదండి. ఆ రోజే మెయిన్ టెంపుల్కి వెళ్ళుంటే బాగుండేది. చెప్పాను కదా నేను, ఫస్ట్ డే వల్ల మేము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి బయటకు వచ్చాము. ఇంకా అందుకనేసి మేము మెయిన్ టెంపుల్ ఆ రోజు వెళ్ళలేదు, వేరే చోటకైతే వెళ్ళాము. ఇంకా నేను మీకు కొన్ని చెప్పాలండి, నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. చాలా బాధాకరమైన విషయం ఒకటి జరిగింది, అది నేను నెక్స్ట్ వచ్చే లాంగ్ వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటాను. ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు ఎందుకులేండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఇంకా తర్వాత మేము మొత్తానికి అలా తిరిగి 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 ఒక రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మా రూమ్ దగ్గరలోనే ఇది ఉంది, కాకపోతే వేరే సౌత్ ఇండియన్ ఫుడ్ ఎక్కడైనా దొరుకుతుందేమో అని చూసాము, ఎక్కడా లేదు. ఈ మనకి నార్త్ ఇండియన్ రెస్టారెంట్స్లోనే south India food Indian food ఉంటుంది కదా, మీల్స్ ఉంటాయి కదా, ఇంకా అదైతే మేము ఆర్డర్ చేసామన్నమాట. ఇందులో అయితే మనకి పన్నీర్ సబ్జీ అన్నారు, పన్నీర్ కర్రీ అంటే మిక్స్డ్ వెజిటేబుల్, పన్నీర్ పీసెస్ అన్నీ వస్తాయన్నమాట. ఆ కర్రీ, అలాగే దాల్ ఇచ్చారు, పప్పు, ఇంకా వీళ్ళు ఏదో రసం ఇచ్చారు, రసం అసలు నాకైతే నచ్చలేదు. ఇంకా కర్డ్ ఇచ్చారు, పెరుగు, తర్వాత రైస్ కొంచెం, ఇంకా రెండు పూరి ఇచ్చారనమాట. ఇంకా వీళ్ళ దగ్గర ఏం హోటల్స్ ఉన్నా ఏం రెస్టారెంట్స్ ఉన్నా అందరూ ఇదే మెనూ ఫాలో అవుతున్నారండి. మాకు రెండుసార్లు తినేసరికి అయితే చిరాకు వచ్చేసింది నిజంగా. అయితే ఇప్పుడు తిన్నది ఫస్ట్ టైం కాబట్టి మామూలుగానే తినేసాము, బాగానే ఉంది. తర్వాత అయితే మేము బయటకు వస్తుంటే ఇక్కడ స్వెటర్స్ కనిపించాయి. యాక్చువల్గా నేను ఇక్కడ చాలా చలి ఎక్కువగా ఉందండి. ఎవరో మెసేజ్ చేశారు నాకు, మీరు వెళ్ళారు కదా సిస్టర్, అక్కడ చలి ఎలా ఉంది, చలికాలంలో వెళ్ళారు కదా అని చెప్పేసి. చలి చాలా దారుణంగా ఉందండి, చాలా ఎక్కువగా ఉంది చలి. నేనైతే ఒక తప్పు పని చేశాను, స్వెటర్ పెట్టుకున్నాను, బయటకు తీసాను కూడా, అది బ్యాగ్లో పెట్టడం మర్చిపోయి వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ స్వెటర్స్ తీసుకుందామా, అసలు కాస్ట్ ఎలా ఉన్నాయని చూడడానికి వచ్చాను. ఇక్కడైతే కొన్ని ఫైవ్ హండ్రెడ్, కొన్ని సెవెన్ ఫిఫ్టీ, కొన్ని ఎయిట్ హండ్రెడ్, కొన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా మోడల్ని బట్టి ఉన్నాయన్నమాట. నేనైతే ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే నాకు ఆ లాంగ్వి నచ్చాయి. ఈ ఈ వింటర్ సీజన్లో స్టైల్ చేయడానికి చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే అవి నాకు కరెక్ట్ సైజులో ఉన్నాయి, ఎందుకులే ఫిట్గా ఉంటే బాగోదు కదా అని తీసుకోలేదు. ఇంకా వేరే మోడల్స్ ఏవో ఉన్నాయి కానీ అవేమి మేము చూడలేదండి. తర్వాత ఇదిగోండి మేము కాలభైరవ టెంపుల్కి ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము. కొన్ని టెంపుల్స్ అయితే ఒక త్రీ టెంపుల్స్ చూపిస్తానని చెప్పేసి చెప్పారనమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ అలాగా తీసుకున్నారు. మేము ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి ఫస్ట్ కాలభైరవ టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ అన్ని చోట్ల కూడా మనకి ఇలాగ ప్లేట్స్ లాంటి వాటిల్లో పేపర్ ప్లేట్స్ అలా ఉంటాయి కదండి, వాటిల్లో అయితే పువ్వులు, దానికి సంబంధించిన పత్రి, ఇంకా అలా ప్రసాదం, ఆయిల్ ఏవో ఉంటాయి కదండి, అలాంటివన్నీ పెట్టేసి ఇక్కడ అమ్ముతున్నారనమాట. ఇంకా బ్లాక్ థ్రెడ్ ఇవన్నీ కూడా ప్రతి టెంపుల్ దగ్గర కూడా పువ్వులు అవి ఇలాగే మనకి వీళ్ళు పేపర్ ప్లేట్స్లో కప్పుల్లో పెట్టేసి అమ్ముతున్నారు. సో చూడ్డానికి అయితే బాగుంది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ మేము అంటే ప్లాస్టిక్ బ్యాన్ అంట వీళ్ళ దగ్గర చూస్తున్నారు కదా, బడా గణేష్ అని చెప్పాను కదా, ఆయనేనండి. ఇంకా కాలభైరవ టెంపుల్లో అయితే వీడియోస్ తీయలేదు మేము. ఇంకా మృత్యుంజయ టెంపుల్కి కూడా వెళ్ళాం, అక్కడ కూడా వీడియోస్ తీయలేదు. ఆ తర్వాత మేమైతే ఇంకా డిన్నర్ చేయడానికి అని చెప్పేసి ఒక చోటకు వచ్చాము. అయితే ఇక్కడ మన తెలుగు వాళ్ళకి సంబంధించిన హోటల్ రూమ్స్ కూడా ఉన్నాయండి. అక్కడ రూమ్ ఛార్జ్ పే చేస్తే భోజనం వాళ్ళు పెడతారు. బట్ మేము అవి ముందు బుక్ చేసుకోలేదు. ఇక్కడికి వచ్చాక చూసాం కానీ మాకు దొరకలేదన్నమాట. మేము అనుకున్న టైమ్స్లో ఒకటి దొరికింది కానీ అది బాగాలేదు. ఈ నార్త్ ఇండియన్ హోటల్స్లో సౌత్ ఇండియన్ ఫుడ్ కోసం మేము చాలా తంటాలే పడ్డాంలేండి. తర్వాత రోజు నాకు చాలా బ్యాడ్ జరిగిందండి. నెక్స్ట్ వచ్చే లాంగ్ వీడియోలో షేర్ చేస్తాను, మిస్ కాకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.